ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభ్యర్థులు ఇంకా bjp ప్రకటించలేదు. తెలంగాణలో 17 సీట్లలో 9 మంది అభ్యర్థులను ప్రకటించారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ప్రకటించలేదు? అఫ్కోర్స్ 2 రోజుల్లో 3 రోజులు, ఇవాళ కాకపోతే రేపైనా ప్రకటిస్తారు. 6వ తారీఖు మళ్ళీ కేంద్ర ఎన్నికల bjp ఎన్నికల కమిటీ సమావేశం ఉంది. ఆ సమావేశంలో ఫైనల్ చేసినాక ప్రకటించవచ్చు. కానీ ఒక్క స్థానానికి కూడా ఆంధ్రప్రదేశ్లో bjp అభ్యర్థులను ప్రకటించకపోవడాన్ని సాధారణంగా అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ పొత్తులపై జరుగుతున్న చర్చల నేపథ్యంలో చూసినప్పుడు ఇది పొలిటికల్ సిగ్నిఫికెన్స్ను సంతరించుకుంటుంది. bjp వస్తుందన్న ఆశతో tdp ఎదురు చూస్తోంది. 175 స్థానాలకు కాను 118 స్థానాలకే tdp-janasena కూటమి అభ్యర్థులను ప్రకటించింది. tdp అధ్యక్షులు అచ్చెన్నాయుడు ప్రకటించారు, ఎన్డీఏలో చేరమని మాకు ఆహ్వానం ఉంది, చర్చలు జరుగుతున్నాయని. pawankalyan ఏకంగా తెలుగుదేశం వర్ధిల్లాలి, janasena వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావాలి అని tdp-janasena సభలోనే నినాదం ఇచ్చారు. అంటే ఈ పరిణామాలు చూస్తుంటే tdp-janasena ఎంత గట్టిగా హోప్స్ పెట్టుకున్నాయని తెలియజేస్తుంది. ఈ హోప్స్ నేపథ్యంలో bjp అభ్యర్థులను ప్రకటించకపోవడం ఇంకా bjp పొత్తుకు సుముఖంగా ఉందా అనే అనుమానం కలుగుతుంది. ఈలోగా కాన్ఫ్లిక్టింగ్ స్టేట్మెంట్స్ కూడా వస్తున్నాయి. bjp రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి మాకు ఇప్పటి వరకు సమాచారం లేదు, పొత్తులపై కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది, మమ్మల్ని అయితే 175 స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు 25 ఎంపీ స్థానాలకు పనిచేసుకోమని చెప్పారు, మేము ఆ కసరత్తులో ఉన్నాము అని bjp రాష్ట్ర అధ్యక్షురాలు ప్రకటించారు. సో bjp ఒకవేళ tdp-janasena పొత్తు ఆఫర్ను తిరస్కరించి ఉంటే ఒకరిద్దరు అభ్యర్థులైనా ప్రకటించాలి కదా. పొత్తులో ఉండగానే tdp 2 సీట్లు, janasena 2 సీట్లు ప్రకటించారు. tdp మనకు 2 సీట్లు ప్రకటించారు. దానికి నిరసనగా janasena కూడా రాజోలు, రాజానగరం ప్రకటించారు. సో మీకు మండపేట, అరకు chandrababu నాయుడు ప్రకటించాక, అందువల్ల 118 సీట్లను tdp-janasena ప్రకటించాక మరి bjp ఎందుకు ప్రకటించలేదు అని కొన్ని పత్రికలు వస్తున్న కథనాలైతే tdp-janasena ఏకపక్షంగా ప్రకటించడం పైన bjp అసంతృప్తి చెందింది అని, హైదరాబాద్లో ఒక రహస్య సమావేశం కూడా ఏపీ bjp సెలెక్టర్ లీడర్స్తో జరిగింది అని, ఈ సమావేశానికి tdp నుంచి bjpలోకి వచ్చిన నేతల్ని ఆహ్వానించలేదని కథనాలు వచ్చాయి. అయితే tdp janasena వర్గాలు మాత్రం చెప్తున్నా, మేము bjpకి చెప్పే bjp పోటీ చేసే అవకాశం ఉన్న స్థానాల్ని వదిలేసే మేము అభ్యర్థులు ప్రకటించామని వారు చెప్తున్నారు. ఇంత కాన్ఫ్లిక్టింగ్ రిపోర్ట్స్ ఎందుకు వస్తున్నాయి? ఇంకా bjp ఎందుకు తేల్చడం లేదు? bjpకి బలం లేకపోయినా ఆ పార్టీ వస్తుందని ఇంత ఎదురు చూపులు ఎందుకు tdp janasena చేస్తున్నాయి? ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓటర్లను కూడా కలిసివేస్తున్న ప్రశ్న. బహుశా bjp ఏం ఆలోచిస్తోంది అంటే రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, tdp వైసీపీల మధ్య ఏ పార్టీ ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకుంటుంది? ఎందుకంటే మీకు ఇండియా టుడే సర్వే ప్రకారం tdp 16 సీట్లు గెలుచుకుంటుంది, లోక్సభ సీట్లో వచ్చింది. టైమ్స్ now survey ప్రకారం వైసీపీ 19 సీట్లు గెలుచుకుంటుందని వచ్చింది. సో రెండు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. సో అత్యధిక ఎంపీలను tdp గెలుచుకుంటుందని ఇండియా టుడే సర్వే చెప్తే, అత్యధిక ఎంపీలను వైసీపీ గెలుచుకుంటుందని టైమ్స్ now survey చెప్పింది. మరి bjp అంతర్గత సర్వేలు ఏం చెప్తున్నాయి? ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయిలో ప్రజల పొలిటికల్ మోడ్ చాలా వేగంగా మార్పు చెందుతుందా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే tdp గెలవగలుగుతుంది అనుకున్నప్పుడే tdpతో bjp పొత్తు పెట్టుకుంటుంది. లేకపోతే వైసీపీ గెలవగలిగే పరిస్థితి ఉంటే బహుశా bjp వెనక్కు తగ్గవచ్చు. ఎందుకంటే వైసీపీ తరఫున ఎమ్మెల్పీలు గెలిచినా వారు bjpకి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. bjp సొంతగా ఎంపీలు గెలిచే అవకాశం ఉంటే tdpతో పొత్తు పెట్టుకుంటుంది. tdpతో పొత్తు పెట్టుకున్న సొంతగా ఎంపీ సీట్లు గెలిచే పరిస్థితి లేనప్పుడు, ఎలాగూ వైసీపీ గెలిచినా తమకే మద్దతు ఇచ్చేటప్పుడు ఎందుకు వైసీపీ tdpలో ఒక పార్టీని ఎంచుకోవాలి? రెండు పార్టీలు bjp మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు, 5 ఏళ్లుగా రెండు పార్టీలకు చెందిన 25 ఎంపీల మద్దతు పొందినప్పుడు ఇప్పుడు ఒకవైపు తమ ఎందుకు ఉండాలి? tdp ఓడిపోయే పరిస్థితి ఉంటే పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించి ఎందుకు బలోపేతం చేయాలి? Let TDP lose the elections. TDP కనుక ఓడిపోతే tdp నేతలను ఆకర్షించవచ్చు. ఇలా బీఆర్ఎస్ ఓడిపోయాక మీరు చూడండి, ఆల్రెడీ ఇద్దరు బీఆర్ఎస్ ఎంపీలు bjpలో చేరారు, ఇంకో ఇద్దరు ముగ్గురు చేరతారని అంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత bjp అగ్రెసివ్గా బీఆర్ఎస్ నేతల్ని లాగేసే అవకాశం ఉంది. సో ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో చేయొచ్చు. tdp ఓడిపోయే పరిస్థితి ఉంటే ఆ పార్టీని ఓడిపోనిచ్చి ఆ పార్టీ నాయకుల్ని తమ వైపు లాక్కొని ఆ పార్టీ స్పేస్ bjp ఆక్రమించవచ్చు. ఇప్పుడు అనవసరంగా పొత్తు పెట్టుకొని tdpకి ప్రాణం పోసి tdpని ఎందుకు గెలిపించాలన్న భావన కూడా bjpలో ఉంది. అందువల్ల ఆ స్పష్టత వైసీపీ tdpలో ఎవరికి అవకాశం ఉంటుంది? bjp కలిసినా కలవకపోయినా tdp janasena గెలుస్తుంది అని గనక అంచనా ఉంటే ఖచ్చితంగా tdp తో bjp పొత్తు పెట్టుకుంటుంది. ఎందుకంటే ఎలాగూ గెలుస్తోంది, ఆ గెలిచే పార్టీని మనం ఆపలేము, అందువల్ల అందులో కూడా ఎంతో కొంత షేర్ తీసుకోవాలి అని bjp ప్రయత్నించవచ్చు. అందువల్ల ఆ అంచనాల లెక్కలే ఇంకా తేలకపోవడం వల్ల bjp ఇంకా ప్రకటించడం లేదు. పైగా ఈలోగా tdp పైన ఒత్తిడి తేవచ్చు, ఎక్కువ ఎంపీ సీట్లు ఇచ్చేలా, ఎంత ఆలస్యం చేస్తే అంత తెలుగుదేశం పార్టీని పైన ఒత్తిడి పెరుగుతుంది అనే వ్యూహం కూడా bjp కి ఉన్నట్లుగా కనబడుతుంది.